దాంతో పడాల శేఖర్ అనే వ్యక్తికి తీవ్ర గాయాలు అయ్యాయి. దానిపైన హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. దీనిపైన మేము కూడా హత్యాయత్నం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నాం. దర్యాప్తుల అంశాలు తర్వాత తెలియజేసుకుంటాం. Thank you. Padala Shekhar అనే వ్యక్తి రాజాం టౌన్లోనే ఆటో డ్రైవర్గా పనిచేసుకుంటూ బ్రతుకుతున్నాడు. ఈ క్రమంలోనే అతనికి మిత్రుడు, గతంలో పరిచయం ఉన్నటువంటి నాగల గణేష్ అనే వ్యక్తితో వ్యక్తిగత కారణాల రీత్యా ఇద్దరి మధ్యన శత్రుత్వం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన బొబ్బిలి జంక్షన్లో అతని పైన కత్తితో, చిన్న చాకుతో దాడి చేయడం జరిగింది. దాంతో పడాల శేఖర్ అనే వ్యక్తికి తీవ్ర గాయాలు అయ్యాయి. దానిపైన హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. దీనిపైన మేము కూడా హత్యాయత్నం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నాం. దర్యాప్తుల అంశాలు తర్వాత తెలియజేసుకుంటాం. Thank you. Padala Shekhar అనే వ్యక్తి రాజాం టౌన్లోనే ఆటో డ్రైవర్గా పనిచేసుకుంటూ బ్రతుకుతున్నాడు. ఈ క్రమంలోనే అతనికి మిత్రుడు, గతంలో పరిచయం ఉన్నటువంటి నాగల గణేష్ అనే వ్యక్తితో వ్యక్తిగత కారణాల రీత్యా ఇద్దరి మధ్యన శత్రుత్వం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన బొబ్బిలి జంక్షన్లో అతని పైన కత్తితో, చిన్న చాకుతో దాడి చేయడం జరిగింది. దాంతో పడాల శేఖర్ అనే వ్యక్తికి తీవ్ర గాయాలు అయ్యాయి. దానిపైన హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. దీనిపైన మేము కూడా హత్యాయత్నం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నాం. దర్యాప్తుల అంశాలు తర్వాత తెలియజేసుకుంటాం. Thank you. Padala Shekhar అనే వ్యక్తి రాజాం టౌన్లోనే ఆటో డ్రైవర్గా పనిచేసుకుంటూ బ్రతుకుతున్నాడు. ఈ క్రమంలోనే అతనికి మిత్రుడు, గతంలో పరిచయం ఉన్నటువంటి నాగల గణేష్ అనే వ్యక్తితో వ్యక్తిగత కారణాల రీత్యా ఇద్దరి మధ్యన శత్రుత్వం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన బొబ్బిలి జంక్షన్లో అతని పైన కత్తితో, చిన్న చాకుతో దాడి చేయడం జరిగింది. దాంతో పడాల శేఖర్ అనే వ్యక్తికి తీవ్ర గాయాలు అయ్యాయి. దానిపైన హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. దీనిపైన మేము కూడా హత్యాయత్నం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నాం. దర్యాప్తుల అంశాలు తర్వాత తెలియజేసుకుంటాం. Thank you.